ఇది చూసారుగా కాకర చెట్టు, సీతాఫల చెట్టుకి టచ్ అయి ఉందన్నమాట. మొత్తం కాయలు కోస్తుండ. ఇవి ఇక్కడ ఒకటి చిన్నగా ఉంది అనుకోవచ్చు, కాకుంటే ఇది పండటానికి వచ్చేసింది, అందుకని కోసేస్తున్నా. ఇదొకటి, ఇదొకటి. చూసారుగా ఎంత బాగున్నాయి. కూర వండుకున్న, పచ్చడి వండుకున్న, పచ్చడి చేసుకున్న బాగుంటాయి. తెగట్లేదేం దేవుడా. ఓకే, చూసారు కదా, ఇగో ఇక్కడ కూడా ఉన్నాయి. చూసారు కదా, ఈడ, నెక్స్ట్ ఇగో ఈడ, ఈడ, ఈడ. అవునరా, ఇవి చూసారుగా, ఇంకొన్నాయి, ఇంకా చాలా కనపడట్లేదు. అవన్నీ కోసిన తర్వాత మీకు చూపెడతా, ఎన్ని మా చెట్టుకు కాకరకాయలు వెళ్ళాయని చూపెడతా, ఓకేనా? నోరూరించే చేదు చేదుగా ఉన్న కానీ ఆరోగ్యానికి చాలా మంచిదన్నమాట కాకరకాయ కూర. ఇక్కడ ఒకటి, ఈడొకటి, ఇక్కడ ఒక నాలుగు, ఒక రెండు ఉల్లిగడ్డలు వేసి వండితే సూపర్ ఉంటుంది, టేస్ట్ ఉంటుంది, మస్తు టేస్ట్ ఉంటుంది. ఇప్పుడు కోసినాయి ఇన్ని వెళ్ళినాయి, చూసారు కదా.